నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో ఆరోగ్యపరమైన కొన్ని అంశాల మీద మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు నాతో పాటు ఉన్నారు డాక్టర్ ఏఎస్ రావు గారు. ఏఎస్ రావు గారు జనరల్ ఫిజిషియన్, ఫ్యామిలీకి సంబంధించి ఆ, చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే క్లినికల్ సైకాలజిస్ట్ కూడా. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కూల్స్ బిగిన్ అయిపోయాయి, ఆ, వర్షాలు మొదలవుతున్నాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సీజనల్ వ్యాధులు ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది, మనం ఏదైనా పసికట్టే అవకాశం ఉందా, ఇలాంటి అన్ని విషయాల మీద డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం సార్తో. Hi sir. Sir చెప్పండి, మనం పొలిటికల్ నుంచి కాస్త ఆ, బయటపడితే మీరు యాజ్ ఏ ఫిజిషియన్గా నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి స్కూల్స్ బిగిన్ అయిపోయాయి. ముఖ్యంగా పిల్లలు ఈ malaria అనే ఒక వ్యాధితో చాలా మటుకు malaria జ్వరాలు రావటం జరుగుతుంది. కారణాలు ఏంటంటారు? ఈ సీజన్లోనే ఎక్కువగా malaria ఆ, కనపడటానికి గల కారణాలు ఏంటంటారు?
ముఖ్యంగా malaria అనేది ఒక ఎండమిక్, అంటే అది ఏ కాలంలోనైనా రావచ్చు.
ఓకే.
అంటే అది కేవలం దోమకాటు వల్ల వస్తుంది. అంటే ఫీమేల్ అనఫిలస్ మాస్కిటో అని ఉంటుంది. ఫీమేల్ అనఫిలస్ మాస్కిటో బైట్ చేయడం వల్ల ఈ malaria అనేది జబ్బు రావచ్చు. malaria అనేది దాంట్లో రకరకాలు ఉంటాయి. Plasmodium vivax, Plasmodium falciparum, Plasmodium ovale and Plasmodium malarial అని చెప్పేసి ఇలాంటి రకరకాల ఉంటాయి అన్నమాట. సో ముఖ్యంగా malaria అనే జబ్బు రావడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయంటే జ్వరం రావడం, high grade temperature, headache,
okay.
మళ్ళీ కొన్ని సందర్భాల్లో ఈ యొక్క malaria వల్ల లివర్, కాలేయం, ఇంకా కిడ్నీ, ఇంకా ఇతర అవయవాలు కూడా ఎఫెక్ట్ అయ్యే దెబ్బతినే అవకాశం ఉంటుంది.
దెబ్బతినే అవకాశం ఉంది. అవునా? ఓకే.
కొన్ని కేసెస్లలో సెరిబ్రల్ malaria అని కూడా అంటారు. ఈ malaria అనేది కూడా బ్రెయిన్కి కూడా పాకి సెరిబ్రల్ malaria అంటే ఆ సెరిబ్రల్ అంటే అన్కాన్షియస్ వెళ్ళిపోవడము, స్పృహ తప్పిపోవడము, అలాంటివి కూడా ఈ యొక్క malaria వల్ల జరుగుతుంటాయి. అంటే ఈ మలేరియాని నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రాణాపాయ పరిస్థితి కూడా వచ్చే కొన్ని అవకాశాలు కొన్ని ఉంటాయి.
అవునా? అంటే మలేరియాకి సంబంధించి ఒక ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది ఫీవర్ రాగానే, ఫీవర్ సిమ్టమ్స్ కనపడగానే, ఇంతకు ముందు అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. మీరు అన్నట్టుగా జనరల్ ఫిజిషియన్, ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు, చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. ఇప్పుడు ఏంటంటే గల్లీకి ఒకటి కాదు పది పదిహేను మెడికల్ షాపులు ఉండటం, లేదా ఒక స్ట్రిప్ అసలు మనం మన దగ్గర పెట్టేసుకొని డోలో టాబ్లెట్ వేసుకుంటే ఫీవర్ కంట్రోల్ అయిపోతుంది. దానికి సంబంధించి అసలు పట్టించుకునే వాళ్ళు కూడా చాలా మటుకు తక్కువ అయిపోయారు. మీరు ఎలా తీసుకుంటారు సార్? యాజ్ ఏ ఫిజిషియన్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ ఉండడం చాలా ఉత్తమం. ముందటికి ఒక పది సంవత్సరాలు దశాబ్ద క్రితం వరకు కూడా family physician, family doctor trend ఉండేది.
అవును అవును
ఒక ఫ్యామిలీ డాక్టర్కి దగ్గర, ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గర ఆ యొక్క కుటుంబం, ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి డేటా మొత్తం ఆయన ఉండేది. ఎవరికి ఏ విధమైనటువంటి మందులు పడతాయో, ఎవరు ఏ డ్రగ్ తోటి వాళ్ళు రియాక్షన్ వస్తుందో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు, వాళ్ళ స్వభావం ఏ విధంగా ఉంది వాళ్ళకు తెలిసేది. అదే కాకుండా ఆ ఒక ఫ్యామిలీ డాక్టర్ అనేవాడు వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక రిలేటివ్గా కూడా వ్యవహరించేవారు. సో ఈ యొక్క దశాబ్ద కాలం నుంచి ఈ ఫ్యామిలీ డాక్టర్ ట్రెండ్ అనేది మటుమాయం అయిపోయింది, కనుమరుగైపోయింది.
అవును.
సో బా గతంలో ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఒక న్యూరో ఫిజిషియన్, ఒక కార్డియాలజిస్ట్ అనే ఒక కన్సల్టెంట్ దగ్గరికి పేషెంట్ డైరెక్ట్గా వెళ్ళేవాడు కాదు. ఒక family physician సైజ్ వెళ్ళేవారు.
family doctor suggest చేస్తేనే వెళ్ళేవారు. అవును అవును.
సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అనేది, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఏం చూస్తారు, నెఫ్రాలజిస్ట్ ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ చేస్తారు, దేనికి ట్రీట్మెంట్ చేస్తారు అనేది కూడా సామాన్య ప్రజానీకానికి తెలిసేది కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే కేవలం నడుములో నొప్పి, పక్కకు నడుములో నొప్పి వచ్చినా కానీ ఆ పేషెంటే నాకు ఏదో అయిపోయింది, నా కిడ్నీలో ఏదో అయిపోయింది నెఫ్రాలజిస్ట్కి వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది యాసిడిక్ చెస్ట్ పెయిన్ వచ్చినా కానీ వాళ్ళు గుండె నొప్పి అని చెప్పేసి అపోహతో గుండె కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
కార్డియాలజిస్ట్
ఇలాంటి అదే కాకుండా ఈరోజు వచ్చింది గూగుల్ తల్లి. గూగుల్లో బ్రౌజ్ చేయడము, అనవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడము.
అవును ఈ పర్టికులర్ నాకు దీంతో బాధపడుతుంది ఏంటి అనేది వాళ్ళు మెడిసిన్ తీసుకోవడం, సెల్ఫ్ మెడిసిన్.
ఎందుకంటే ఇప్పుడు ఒక జబ్బుల గురించి, ఆ యొక్క ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవాలంటే ఒక డాక్టర్కి ఒక ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ మళ్ళీ స్పెషలైజేషన్ చేస్తే మళ్ళీ ఒక మూడు సంవత్సరాలు సూపర్ స్పెషలైజేషన్ అంటే దాదాపు ఒక సూపర్ స్పెషలిస్ట్ కావాలంటే ఒక పది సంవత్సరాల పాటు కేవలం ఈ యొక్క వైద్య చదువే చదవాలి. వైద్య రంగానికి చదివినటువంటి చదువు, ఈ యొక్క మెడికల్ సైన్స్ అనేది ఒక సుదీర్ఘమైనటువంటి చదువు, వాళ్ళ విద్యను అభ్యసించవలసి వస్తుంది. అలాగా ఒక ఐదు నుంచి ఎనిమిది పది సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి వ్యక్తికి కేవలం ఒక ఎనిమిది సెకండ్లలో పది సెకండ్లలో గూగుల్ బ్రౌజ్ చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా రాంగ్ కూడా యాక్చువల్గా.
ఎందుకంటే మెడికల్ అబ్రివియేషన్ అనేది కూడా అర్థం కావడంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ గూగుల్లో రకరకాల ఇన్ఫర్మేషన్ తీసుకొని అనేక అవసరం లేనటువంటి అపోహలకు పాలై వాళ్ళు ఏదో సొంత వైద్యం చేసుకొని షాపులలో డైరెక్ట్ వీళ్ళు అన్న మందులు చూసి డైరెక్ట్ వీళ్ళు మందులు వేసుకోవడము, అనేకమైనటువంటి ప్రమాదాలు కొరదెచ్చుకోవడం జరుగుతుంది ఈ రోజుల్లో.
ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. లక్షణాలు ఏ విధంగా ఉంటాయి సార్ malaria?
ఎందుకంటే నేను చెప్పాల్సింది ఏంటంటే ఫ్యామిలీ డాక్టర్ ట్రెండ్ అనేది మళ్ళీ అందరు ప్రోత్సహించడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం మనం చర్చించుకునే అంశానికి వస్తే లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే నేను చెప్పాను కదా, హెడ్ఏకు అంటే మన కళ్ళు గుడ్లు పీక్కపోవడం లాంటిది, ఇక్కడ వామిటింగ్ సెన్సేషన్, కొన్ని కేసుల్లో విరోచనలు కూడా కావడము, కామెర్లు రావడము, మలేరియల్ జాండీస్ అంటారు. అలా అలా జాండీస్ రావడము. మోస్ట్లీ డేంజరస్ అంటే సెరిబ్రల్ malaria. అది మెదడుకెక్కి అన్కాన్షియస్ కావడం, ఇంకా స్పృహ తప్పిపోవడము, అలాంటి పరిస్థితులు కూడా దీనికి ఉంటాయి. దీని నిర్ధారణ ఏ విధంగా చేయాలంటే, మీకు జ్వరం వచ్చినప్పుడు ఒకటి రెండు రోజులు, ఒక రోజులు కానీ రెండు రోజులు, మామూలుగా ఫ్లూ తోడైతే ఒక రోజులు ఆటోమేటిక్ తగ్గిపోతుంది, సెకండ్ డే తగ్గిపోతుంది. రెండు రోజుల తర్వాత కూడా మీకు పరిస్థితి ఇంప్రూవ్ కాకపోతే, మీ పరిస్థితి డిటోరేట్ అవుతుంటే, ఫీవర్ రిపీట్ అవుతుంటే మీరు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ సంప్రదించినట్లయితే వారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
ఫీవర్ రిపీట్ అవుతున్నా.
అంటే రక్త పరీక్షలు రాయడం జరుగుతుంది. బ్లడ్ ఫర్ మలేరియల్ పారాసైట్స్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఈ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే ఒక టెస్ట్ కూడా ఉంటుంది. రొటీన్ ఎగ్జామినేషన్. ఈ మధ్య ఇప్పుడు ఫీవర్ ప్రొఫైల్ అని కూడా చేస్తున్నారు. అంటే జ్వరానికి సంబంధించినటువంటి అన్ని పారామీటర్స్ చెక్ చేసుకోవడం.
అవును. అన్నీ అవును.
ఎందుకంటే కొన్ని కేసెస్లలో ఈ డెంగ్యూ కూడా రావడం జరుగుతుంది. డెంగ్యూస్లలో ప్లేట్లెట్ అంటే తెల్ల రక్త కణాలు పడిపోవడం జరుగుతుంది.
పడిపోవడం.
సో అది సరైనటువంటి జ్వరం నిర్ధారణ చేసుకోవడానికి ఫీవర్ ప్రొఫైల్ లేదా C B P, E S R and malaria parasites, blood for M P, ఈ యొక్క పరీక్షలు చేసినప్పుడు మీకు malaria ఉందా లేదా నిర్ధారణ జరుగుతుంది. ఆ తర్వాత మీరు సరైనటువంటి డాక్టర్ యొక్క వైద్యుడి పర్యవేక్షణలో దానికి సరిపోయిన మందులు వైద్యం తీసుకున్నట్లయితే మీకు ఈ కాంప్లికేషన్స్ రాకుండా ఈ యొక్క malaria నుంచి తొందరగా బయటపడే అవకాశాలు ఉంటాయి.
ఈ malaria వచ్చిన వాళ్ళు ముఖ్యంగా పిల్లల్లో malaria వస్తే చాలా వీక్గా అయిపోవటం, చాలా రోజులు ఆ వీక్నెస్ అలాగే కంటిన్యూ అవటం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో. దానికి భయాలందని గురవటం, రకరకాలుగా వాళ్ళకి సంబంధించి ఈ ఫుడ్స్కి సంబంధించి malaria వచ్చిన వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకో?
అంటే malaria వచ్చిన వాళ్ళకు అనేది ఇది జీర్ణాశయం పైన కూడా కొద్దిగా ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ malaria జబ్బు వచ్చినా ఇక ఫీవర్ వచ్చినా ఈజీగా అంటే సులువుగా మనకు జీర్ణమైపోయే ఆహారం తీసుకోవాలి. అంటే సాఫ్ట్ డైట్. సాఫ్ట్ డైట్ తీసుకోవడం వల్ల మనకు ఫర్దర్గా ఇంకా బౌల్ డిస్టర్బెన్సెస్ కలగకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. కాకపోతే లిక్విడ్ డైట్ ఎక్కువ తీసుకోవడం ఇంకా చాలా మంచిది,
దానివల్ల యాక్టివ్గా ఉంటారంట. ఎన్ని రోజుల్లో క్యూర్ అవుతారు సార్?
యాక్టివ్గా ఉంటారు.
మామూలుగా అసలు malaria వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎన్ని రోజుల్లో మళ్ళీ యాక్టివ్ అయిపోయే అవకాశం ఉంటుందండి?
ఇప్పుడు malaria అనేది దాన్ని డిటెక్ట్ చేయడం ఇంపార్టెంట్. దాన్ని ఇది మలేరియానా అని నిర్ధారణకు రావడం అది ఇంపార్టెంట్. నిర్ధారణకు వచ్చిన తర్వాత దాన్ని తగి ఏ విధ type of malaria, falciparum malaria, falciparum ఈ ప్లాస్మోడియం వైవాక్సా, ప్లాస్మోడియం ఫెల్సిఫారం అనేది మనకు నిర్ధారించుకున్న తర్వాత దానికి సరిపడే దానికి సూటబుల్ మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఆ మెడిసిన్స్ ఇచ్చి దానికి ఒక పర్టికులర్ పీరియడ్ డాక్టర్ చే అడ్వైజ్ ఇచ్చిన రోజులు వాళ్ళు మెడిసిన్ వాడితే ఖచ్చితంగా దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే లేకుంటే దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోవడం, కేవలం ఒక రోజు రెండు యాంటీబయాటిక్స్ ఇంకా యాంటీబయాటిక్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకు మంచిగా అనిపిస్తే మళ్ళీ బంద్ చేయడము, మళ్ళీ అది రికరెన్స్ అవుతుంది. అంటే పూర్తిగా నయమయ్యేంత వరకు కంప్లీట్ డాక్టర్ పర్యవేక్షణలో వారు ఎన్ని రోజులు చెప్తారో అన్ని రోజులు మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం కంపల్సరీ అవసరం.
ఓకే. సో ఇంకా టైఫాయిడ్ విషయానికి వస్తే, టైఫాయిడ్ అనేది చాలా మటుకు ఈ మధ్య మనకి ఎక్కడ పడితే అక్కడ మురుకు నీళ్లు నిలవ ఉండటం కానివ్వండి, దానివల్ల కానివ్వండి, లేదా ఆహార పదార్థాల్లో మార్పులు రావటం వల్ల కానివ్వండి, టైఫాయిడ్ కూడా ఎక్కువగా వింటూ ఉన్నాం. ఎందుకు వస్తుందంటారు అసలు టైఫాయిడ్? ఎవరిలో ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుందంటారు?
టైఫాయిడ్ అంటే ఇది ఒక వైరస్. అది టైఫాయిడ్ అంటూ సాల్మొనెల్లా టైఫీ వైరస్. అది ఈ యొక్క వైరస్ అనేది పంతొమ్మిది వందల సంవత్సరంలో మేరీ మెలోన్ అనే ఒక మహిళకు, అంటే ఒక వంట మనిషికి రావడం జరిగింది. దాంతోపాటు ఒక యాభై మందికి సోకడం జరిగింది ఆ టైంలో. ఇది సాల్మొనెల్లా అనే ఒక బ్యాక్టీరియా వైరస్, ఇది సూక్ష్మక్రిమి. ఈ యొక్క సాల్మొనెల్లా వైరస్ ఏ విధంగా వస్తుందంటే అపరిశుభ్రమైనటువంటి పరిసరాల్లో, అంటే జంతువులు కానీ ఇంకా వేరేటువంటి మనుషులు కానీ, మనం యూజువల్గా మల విసర్జనకి వెళ్ళి చేతులు సరిగ్గా కడగకపోవడం, ఈ యొక్క కూరగాయలు సరిగ్గా కడగకుండా, ఎందుకంటే ఇప్పుడు కొన్ని పంటలలో, పొలాల్లో పంటలలో ఈ పందులు, కుక్కలు, పిల్లులు లాంటి జంతువులు తిరగడం జరుగుతుంది. ఆ యొక్క పంటలలోనే ఆ యొక్క పండించిన కూరగాయల పైన కానివ్వండి, కూ ఆకుకూరల్లో కానివ్వండి, దానిపైన వాళ్ళ మలం చే మలం విసర్జన చేయడం ఇది మనం సర్వసాధారణం జరుగుతుంది. అక్కడ అక్కడ నుంచి వచ్చినటువంటి యొక్క కూరగాయలు కానీ, ఆ యొక్క వెజిటేబుల్స్ కానీ, ఇంకా ఆకుకూరలు కానివ్వండి, ఆ మల విసర్జనకు, జంతువుల మల విసర్జన ఎక్స్పోజ్ అయినటువంటి ఆ యొక్క కూరగాయల్ని మనం సరైన రీతిలో శుభ శుభ్రపరచకుండా మనం తీసుకున్నట్టయితే, క్లీన్ చేయకుండా కడగకుండా మనం తీసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బ్యాక్టీరియా మనలోకు ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. అది క్రమక్రమంగా మనలో డెవలప్ అయ్యి ఇది ఎంట్రిక్ ఫీవర్ అని కూడా అంటారు.
ఓకే.
ఎంటరిక్ ఫీవర్ ఎందుకంటారంటే మన యొక్క పేగుళ్ళల్లో మనం తిన్నటువంటి ఆహారం మలంగా తయారై బయటకు వచ్చే ఆ క్రమంలో ఆ పేగుళ్ళల్లో ఈ యొక్క సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా అక్కడ ఉండడం జరుగుతుంది ఉంటుంది కాబట్టి దీని అందుకే ఎంట్రిక్ ఫీవర్ అని కూడా అంటారు.
ఓకే.
ఇది ఎండమిక్, ఇది త్రూ అవుట్ the year ఎప్పుడైనా రావచ్చు. ముఖ్యంగా అపరిశుభ్రమైనటువంటి పరిసరాల వల్ల, ఆహారం వల్ల, కలుషితమైనటువంటి ఆహారం వల్ల ఈ యొక్క టైఫాయిడ్ ఫీవర్ అనేది మనకు రావడం జరుగుతుంది. అదే కాకుండా ముఖ్యంగా వాటర్, నీళ్ళు అంటే కంటామినేటెడ్ వాటర్, అంటే ఇప్పుడు దోమలు కానీ ఇంకా వేరే పురుగులు కానీ, కంటామినేటెడ్ వాటర్, అట్లాంటి కంటామినేట్ చేసిన వాటరు, సరిగ్గా ఫిల్టర్ చేయనటువంటి వాటరు, సరిగ్గా మనము కాచి వడ వడబోసినటువంటి వాటర్ తాగితే అలాంటి మన ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో అపరిశుభ్రమైనటువంటి కంటామినేటెడ్ వాటర్ కానీ కంటామినేటెడ్ ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి టైఫాయిడ్ అనే జబ్బు రావడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.